నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ Shivayogi Sistla jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్కారం అండి.
ఆయుష్మతి భవ.
సార్, ఆర్థిక పరమైన ఇబ్బందులు వీటి గురించి ఎన్నిసార్లు అడ్రస్ చేసినా, ఎంత మందితో మాట్లాడినా ఇంకా అడుగుతూనే ఉంటారు, ఇదే సమస్య ఉంది, ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి. అసలు ఏ గ్రహం ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది సార్ మనం ఆర్థిక పరంగా ఇబ్బందులను ఎదుర్కొంటున్నాము అని అంటే దానికి ఏంటి రెమెడీ? అలాగే నేను ఇప్పుడు అడగదలుచుకుంది, ప్రకృతిని స్త్రీ రూపంగా చూసి అమ్మవారిగా భావిస్తూ ఉంటారు ప్రకృతిని కదండి. అయితే ఈ ప్రకృతిని పాడు చేసేటటువంటి విధానం కూడా అందరూ చేస్తూ ఉన్నారు. చాలా అసలు అసలు ఏం రీజన్ ఉండదు, చెట్లను కొట్టేయటం, మొక్కల్ని తుంపేయటం, లేకపోతే వాటి చిగుళ్ళు లాగేయటం, ఇట్లాంటివన్నీ చేస్తుంటారు చాలా క్రూరాతి క్రూరంగా. వాటికి కూడా లైఫ్ ఉంది, ఎండ్ ఆఫ్ the day స్పర్శ జ్ఞానం లేకపోయినప్పటికీ లైఫ్ అయితే ఉంది. అయితే ప్రకృతి పట్ల ఎట్లాంటి ఏమైనా మనం తప్పులు చేస్తున్నామా, ఎందుకు ఈ సమస్యలు ఇలా పెరిగిపోతున్నాయి అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను సార్. అది ఓన్లీ ఆర్థిక పరమని కాదు, రకరకాల సమస్యలు, అది ఆరోగ్యం అవ్వచ్చు, లేకపోతే పిల్లలు పుట్టట్లేదు, లేకపోతే ఇంకా మన కోరికలు తీరట్లేదు అనే వాటి గురించి ఒక్కొక్కటిగా మనం అడ్రస్ చేద్దాం సార్.
అన్నిటికీ కారణం ఉందమ్మా. ప్రకృతిని మనం ఇబ్బంది పెట్టడమే, ప్రకృతికి విరుద్ధంగా మానవుడి జీవితం, మానవుడు మనుగడ వెళ్ళడమే మనం ఇన్ని కష్టాలు పడ్డానికి కారణం.
షూర్, రైట్. అయితే సపరేట్ సపరేట్గా మాట్లాడుకుందాం సార్. ప్రధానంగా ఈ రోజు ఇప్పుడు ఆర్థికపరమైన ఇబ్బందుల్ని మనం అధిగమించాలి అని అంటే అసలు ఏ గ్రహం ఇంపాక్ట్ చూపిస్తుంది, ఏం చేయాల్సి?
ఆర్థిక పరంగా మనం ఇబ్బందులు పడుతున్నాము అని అంటే కనుక ఒకటి జాతక ప్రకారం ఉండే గ్రహస్థితి వలన ఏర్పడుతుంది. ముఖ్యంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం లేకపోతే, గురువుగారి అనుగ్రహం లేకపోతే ఖచ్చితంగా ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి. మిగతా గ్రహాల సంగతి ఎలా ఉన్నా, మిగతా గ్రహాల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నా, వారు ఏ ఏ స్థానాల్లో ఉండి ఎలాంటి ఫలితాలను ఇస్తున్నా, ఒక్క గురుగ్రహం కనుక అనుకూలంగా ఉండి, ఆయన ఫేవరబుల్ సిచ్యుయేషన్లో ఉండి, ఆయన కనుక ఆయన వీక్షణ మీ మీద శుభదృష్టి కనుక ఉంటే కనుక తప్పకుండా మీరు అన్ని రకాల కష్టాల నుంచి బయటపడతారు. ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా వాటిని అన్నింటినీ కూడా అధిగమించి మనం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆయన అనుగ్రహం అనేది తప్పనిసరిగా కావాలి. సో ఆయన అనుగ్రహం కావాలి అనేది ఒకవైపు, రెండో వైపు numerology పరంగా చూస్తే పేరులో కనుక హై టెన్షన్ నెంబర్ అని ఒక నెంబర్ ఉంటుంది. దాన్ని ఫ్యామిలీ కోరల్ నెంబర్ అని కూడా అంటారు. అండ్ ఎక్కువగా family financial problems, financial losses, ఫైనాన్షియల్గా దెబ్బతినడానికి ఆ నెంబర్ ముఖ్య కారణం అవుతుంది. ఆ నెంబర్ కనుక పేరులో ఉంటే ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తాయి బాగా.
అది లేకుండా చేసుకోవాలి. ఇప్పుడు జాతకపరంగా ఉండే వాటికి మనం పరిహారాలు చేసుకుంటాం. గురుగ్రహం యొక్క అనుగ్రహం కావాలంటే పరిహారాలు చేసుకుంటాం, లేదా భగవంతుడిని ప్రసన్నం చేసుకొని ఆర్థిక పరంగా మనం ఎదగటానికి అనేక రకాల పూజలు, పునస్కారాలు, హోమాలు మన వాళ్ళు చెప్పున్నారు, మనం చేస్తూ ఉంటాం. అమ్మవారిని కొలవచ్చు, లక్ష్మీ అమ్మవారిని కొలవచ్చు, పరమేశ్వరుని కొలవచ్చు, వెంకటేశ్వర స్వామిని కొలవచ్చు. ఏ రకంగా చూసుకున్నా కూడా వారి వారి ఇష్టదైవాన్ని అనుసరించి వాళ్ళ చెప్పిన మార్గంలో మనం చేసుకోవచ్చు. కానీ పేరులో కనుక 18వ నెంబర్ ఉంటే, ఈ హైటెన్షన్ అనే నెంబర్ ఉంటే కనుక చేతుల్లో నీళ్లు పోస్తే డబ్బులు ఎలా పోతాయో, చేతుల్లో నీళ్లు పోస్తే నీళ్ళు ఎలా పోతాయో, సంపాదించే డబ్బు అలా పోతుంది. అంటే వస్తూ ఉంటుంది, బట్ వచ్చింది నిలబడకుండా మాయమవుతూ ఉంటుంది. వచ్చేది వస్తూనే ఉంటుంది, కానీ వీళ్ళ దగ్గర నిలవ అనేది ఉండదు, వెళ్ళిపోతూ ఉంటుంది. చాలామంది అంటూ ఉంటారు, వస్తుందండి మాకేం లోటు లేదు, మాకు ఆదాయానికేం లోటు లేదు, వస్తుంది కానీ మాకు కనపడట్లేదు, కనపడట్లేదు, మళ్ళీ జీరో అయిపోతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ వెళ్తుంది, ఇట్లా నిలబడట్లేదు, డబ్బు నిలబడట్లేదు అని దీనికి మనం ముఖ్యంగా చూసుకుంటే పేరుని numerology కరెక్షన్ చేసుకోవడం ద్వారా ముందు అసలు అంటే ఆ లీకేజ్ ఏదైతే ఉందో, అంటే వచ్చిన డబ్బు వచ్చినట్టుగా ఖర్చు అయిపోయే ప్రాబ్లం ఏదైతే ఆ 18వ నెంబర్ ఉందో దానివల్ల దాన్ని కరెక్షన్ చేసి పేర్లు ఆ నెంబర్ లేకుండా చేసుకోవడం ద్వారా ముందు అడ్డుకట్టేయచ్చు.
నెల అయ్యేసరికి అయిపోతుంది. అవును.
ఏది వృధా ఖర్చులకి, అనవసరమైన ఖర్చులకి, ధన నష్టాలకి, వ్యాపారంలో వచ్చే నష్టాలకి, ఇతరత్రా వచ్చే కష్టాలకి, అనుకోకుండా వచ్చే అనారోగ్య సమస్యల వల్ల హాస్పిటల్స్కి బిల్లులు డబ్బులు పే చేయడానికి, ఇలాంటి నష్టాలు లేకుండా మనం ముందుకెళ్ళచ్చు. పేరుని కరెక్షన్ చేసుకొని దాన్ని చెప్పిన విధంగా పాటిస్తుండాలి. ఇకపోతే ప్రకృతికి ఎప్పుడైతే మానవుడు దూరంగా వెళ్తూ వస్తున్నాడో దానివల్ల కూడా మనకి ఇబ్బంది. ముఖ్యంగా రకరకాల కష్టాలు పడుతున్నామంటే కనుక మనకి ఇదివరకు పూర్వకాలం మన పెద్దవాళ్ళకి పెద్ద ఇల్లు, వెనకాల పెరట్లో చెట్లు మొక్కలు పెంచడం, తులసి మొక్క ప్రతి ఇంట్లో కంపల్సరీ ఉండేది. ఇప్పుడు ఎంతమంది ఇళ్లలో తులసి మొక్కలు ఉంటున్నాయనేది తెలియదు. అంటే కాస్త శ్రద్ధగా పూజ చేసి కాస్త దీపం పెట్టుకునే వాళ్ళ ఇళ్లల్లో కనబడుతుంది, కానీ ప్రతి ఇంట్లో అయితే కనబడట్లేదు. చాలామంది ఇళ్లల్లో తులసి మొక్క కనుమరుగైపోయింది. ఏంటి అట్లాగే ఇతరత్ర మల్లె తీగలని, జాజి తీగలని, ప్రతి ఇంట్లో ఒక జామ చెట్టు ఉండేది, ప్రతి ఇంట్లో ఒక వేప చెట్టు ఉండేది, ప్రతి ఇంట్లో ఒక దానిమ్మ చెట్టు ఉండేది. ఇలా రకరకాలుగా అంటే మొక్కల్ని పెంచి మొక్కల్ని వృద్ధి చేయటము, మొక్కలకి నీళ్లు పోయటం అనేది ఒక పనిగా, ఒక హ్యాబిట్గా, ఒక అలవాటుగా మన దినచర్యలో ఒక భాగంగా పెట్టుకునేవాళ్ళు పూర్వం.
మొక్కలు పెంచి నీళ్లు పోయడం అనేది భూమికి శాంతి కళ్యాణం, శాంతి హోమం చేసిన దానిలాగా అనమాట. శాంతి పూజ చేస్తే భగవంతుడికి శాంతి పూజ ఎలా చేస్తే ఎలాగో అలా భూమాతకి మొక్కలు పెంచి మొక్కలకి నీళ్లు పోయడం ద్వారా అంత శాంతి లభిస్తుంది. ఆవిడకి ఎప్పుడైతే శాంతి లభిస్తుందో ఆశీర్వదిస్తే ఆ మొక్కలు కూడా భూమాత ఆశీర్వదిస్తుంది. ఇన్ని రకాల కష్టాలు పడటానికి ఇది కూడా ఒక కారణం. ఈ మొక్కలు పెంచి మొక్కలకి నీళ్లు పోయటము, గార్డెనింగ్ చేయటం ఈ అలవాటు ఉన్న వాళ్ళకి మీరు చూడండి ఇన్ని రకాల కష్టాలు ఉండవు. అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది.
రైట్.
సో ఇవి మిస్ అవుతున్నాం. ముఖ్యంగా ఆర్థిక పరంగా కష్టాల్లోంచి బయటపడి రావాలంటే గంధం మొక్కలు నాటడం ద్వారా, గంధం మొక్కల్ని నాటడానికి సహకరించడం ద్వారా, అంటే ఎవరికైనా దానం ఇచ్చినా కూడా వాటిని మీకున్న స్థలంలో మీకున్న దాంట్లో నాటడము, ఏంటి ఇంకా ఎవరికన్నా కావాలంటే ఇచ్చి అవి వృద్ధి పొందేటట్టుగా మీరు చేయడం ద్వారా తప్పకుండా మీకు ఆర్థికంగా బ్రహ్మాండమైన అభివృద్ధి కనిపిస్తుంది, ఆర్థికపరమైన పురోభివృద్ధి లభిస్తుంది. కొత్త కొత్త ఆర్థికంగా వనరులు సమకూడడానికి మార్గాలు సానుకూల పడతాయి. కొత్త కొత్త మార్గాలు మన దరిలోకి వస్తాయి. వాటి మార్గాల్లో ధనం అభివృద్ధి చెందుతుంది, సంపాదించిన ధనం నిలబడుతుంది. ఆ లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అలాగే గంధం చెట్టును పెంచడం ద్వారా గురుగ్రహం కూడా అనుగ్రహం లభిస్తుంది.
అనుగ్రహం
ఆయనకి ప్రీతికరమైన వస్తువు దేవతా వృక్షం. గంధం చెట్టు అనేది దేవతా వృక్షం.
డెఫినెట్ డెఫినెట్
సో తప్పకుండా దీని ద్వారా ఆర్థిక సమస్యల నుంచి మనం బయటపడే అవకాశం ఉంది. అంటే మనం ఏవేవైతే పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు చేస్తున్న పనులు మర్చిపోయామో వాటిని మనం తిరిగి అడాప్ట్ చేసుకొని ప్రకృతిని ఆరాధించడం, ప్రకృతిని ప్రేమించడం, మొక్కల్ని నాటడం, మొక్కల్ని పెంచడం, మొక్కలకి నీళ్లు పోయటం, ఇది ఒక హ్యాబిట్గా డెవలప్ చేసుకుంటే ఇన్ని రకాల కష్టాలు, ఇన్ని రకరకాల కష్టాలు, ఇన్ని రకాల ఇబ్బందులు, రకరకాల ఆర్థిక సమస్యల నుంచి బయటపడి కొత్త కొత్త ఆర్థిక వనరులు సమకూరే మార్గాలు, పరిస్థితులు మీ దారిలోకి, మీ జీవితంలోకి వస్తాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
పరిస్థితి అద్భుతం సార్. అయితే ఇంకా రకరకాల సమస్యలు కూడా ఉన్నాయి. ప్రకృతిని ఎలా మనం గౌరవించాలనేది మీరు ఆల్రెడీ చెప్పున్నారు. ఇట్లా మొక్కలు నాటడం ద్వారా ఎట్లాంటి సమస్యలు నుంచి మనం బయటపడతాం అనేది ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్స్లో మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you so much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.